నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది. రైతులకు అండగా అన్నదాత సుఖీబవ మొదటి విడత నిధులు జమ చేసిన సందర్భంగా ట్రాక్టర్లతో నిర్వహించిన భారీ ర్యాలీలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జిల్లా కాంగ్రెస్ మరియు కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. దేశానికి వెన్నుముక లాంటి రైతుల నడ్డి విరుస్తూ తీసుకువచ్చిన కొత్త చట్టాలను రద్దు చేయాలని డిమాండ్. కాకినాడ మరియు పరిసర ప్రాంతాల్లో బుధవారం కురిసిన భారీ వర్షానికి రోడ్లు జలమయం. డ్రైన్లు పొంగి ప్రవహించడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డ పాదచారులు, వాహనదారులు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామం, కరప మండలం వేలంకి గ్రామం వరకు పంతం నానాజీ ఆధ్వర్యంలో సుమారు 300 ట్రాక్టర్లతో రైతులు భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలిచి ఇచ్చిన హామీ ప్రకారం మొదటి విడతగా అన్నదాత సుఖీభవ నిధులు జమ చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. రైతుకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Settibalasa corporation chairman Kudupudi Satyababu, TDP senior నాయకులు Chikkala Ramachandrarao, Kakinada rural MPP Nandipati Ananthalakshmi Trimurthulu, Kakinada rural TDP co coordinator Katakamsetti Bobby, Devu Venkanna, TDP నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, జనసేన మండల అధ్యక్షుడు కరెడ్ల గోవింద్, నాయకులు సిరంగి శ్రీనివాస్, మాతారపు తాతాసి, పుల్లా శ్రీరాములు, రైతులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతు యొక్క శ్రేయస్సే కూటమి యొక్క ధ్యేయం, ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే పైనుంచి మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ మేము ఏదైతే రైతుకు భరోసాగా నిలబడతామని చెప్పామో అది భరోసాగా నిలబడడం జరిగింది. అలాగే సూపర్ 6లో ఏ కార్యక్రమాలు చెప్పామో అన్ని కార్యక్రమాల్లో ఒకటి ఒకటి ఎప్పుడు ప్రజలకు అవసరం అప్పుడు తెలుసుకుని అప్పుడు చేయడం జరుగుతూ ఉంది. రైతు యొక్క ప్రధానంగా రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అన్నది ఈనాటికి చెప్పింది కాదు, పూర్వకాలం నుంచి కూడా చెప్తున్నటువంటి సామెత. కాబట్టి రైతు శ్రేయస్సు ప్రథమ ధ్యేయంగా పెట్టుకున్నాం. కోఆపరేటివ్ సొసైటీలు పునర్నిర్మించాం. ఎక్కడికక్కడ రైతుకు అందుబాటులో ఆర్ఎస్కే కేంద్రాలు పునర్నిర్మాణం చేసుకుని పేరుకి పూర్వం ఏదో ఆర్బీకే ఏదో పేరుండేది పూర్వం, ఏదో పెట్టి నామమాత్రం పెట్టి దాంట్లో వైసీపీ పార్టీ యొక్క నాయకులు కూర్చునేవారు. ఈవేళ అలా కాదు, ఆర్ఎస్కే కేంద్రాలు చాలా ప్రధానంగా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈవేళ బ్రహ్మాండమైన డేటా సంపాదించాం. ఆవేళ ఈరోజు ఈవేళ 19,500 ఎక్స్టెంట్ ఎకరాల భూమి ఈ కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉంటే దాంట్లో 14,900 మంది రైతులకి మేము రైతు భరోసా ఇవ్వగలిగామని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. మొన్న ఇచ్చాం 2,000 చొప్పున పిఎం కిసాన్, అలాగే 5,000 అన్నదాత సుఖీభవ చంద్రబాబు నాయుడు గారు ఆవేళ చెప్పిన ప్రకారం అన్నదాత సుఖీభవ అని మొత్తం 7,000 రూపాయలు మొట్టమొదటి తొలకరి పంట కాలంలో ఇవ్వడం జరిగింది. అలాగే రేపు దాల్వాలో మళ్ళా 2,000 5,000 చొప్పున మళ్ళా 7,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే వేసవి పంట కాలంలో 2,000 4,000 చొప్పున 6,000 చొప్పున చెప్పిన 20,000 రూపాయలు కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే భూమి లేని రైతులకి, కౌలు చేస్తున్న రైతులకి కూడా రేపు దాల్వాపట్టు నుంచి వేసవికాలం దాకా 10 10 చొప్పున 20,000 ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించుకోవాలా, ఎందుకంటే 19,500 ఎకరాల భూమి ఉంటే అందులో 14,000 మందికి 700 మందికి ఈవేళ ఈ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా కౌలు రైతులు, మిగిలినటువంటి కౌలు రైతులకి 20,000 చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే గత సంవత్సర కాలంగా దగ్గర దగ్గర సంవత్సర కాలం పూర్తయింది. సంవత్సరంగా పండగ చేసుకుంటున్నాం, బయట తిరుగుతున్నాం అంటే, కాళ్ళు ఎత్తుకుని తిరుగుతున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు. ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగోలేదు. 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ ప్రభుత్వం మీద పెట్టేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళినా టన్నులు టన్నుల కొద్దీ చెత్త, ఆ చెత్త ఎత్తడానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టుకుంటా చెప్పిన ప్రతి హామీ కూడా అమలుపరుచుకుంటా చెప్పని కూడా లా అండ్ ఆర్డర్ సరి చేసుకుంటూ వచ్చారు. ఈ రోజు దాకా మేము కక్ష సాధింపు చర్యలకి ఎవరి మీద ఎక్కడికి వెళ్ళలేదు. మీరు చేసిన ఒక చెత్త పని రీసర్వే పేరిట రైతులకి రైతులకి పెట్టిన గొడవలు తీర్చి కార్యక్రమం మీద మేము ముందుకు సాగుతూ ఉన్నాం. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు ఇన్ఛార్జ్ కూడిపూడి సత్యబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
సోదరులందరూ కలిసి కూటమి ప్రభుత్వంతో ఆనందం పంచుకోవడం చాలా ఆనందకరమైన విషయం.
హలో, ఒకటత్తా.
ఈరోజు మా ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మేము అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రైతు ర్యాలీ జరుగుతుంది. ఇది ఇంచుమించు 20 కిలోమీటర్ల రైతు ర్యాలీ జరుగుతుంది. 100 మంది ట్రాక్టర్లు ఎడ్ల బండ్లతో వచ్చి ఈరోజు కోలాహలంగా ఈరోజు ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ బకాయిలు ఎత్తేసిన మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 1600 కోట్లు రైతులకు దానం, రైతులకు బకాయి చెల్లించి చంద్రబాబు నాయుడు గారి మీద రైతుల మీద ఉన్న ప్రేమ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదే రకంగానే ఈరోజు 20,000 రూపాయలు ప్రతి ఏటా చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అన్నట్టు రైతన్నకు ఈరోజు 6-7 వేల రూపాయలు ఆర్థిక సాయం చేసి ప్రతి రైతన్న ఆదుకున్న మన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇస్తామని చెప్పామో అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తూ మొత్తం 6 పథకాలు కూడా ఒక తల్లికి వందనం తప్ప, ఆడబిడ్డ నిధి తప్ప మొత్తం అన్ని కార్యక్రమాలు, అన్ని సూపర్ 6 కార్యక్రమాలు కూడా అన్ని పూర్తయినాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో రైతుల్ని ఎంత మోసం చేశాడో ఈ జగన్మోహన్ రెడ్డి అందరికీ కూడా తెలుసు. కానీ రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి రైతులకు ముఖ్యంగా, ఎందుకంటే రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉందో మీ అందరికీ కూడా తెలుసు. 10 లక్షల కోట్ల అప్పులతో పాటు మిగతా కాంట్రాక్టులు కూడా ఎంతో మందికి బిల్లులు ఎగ్గొట్టేసి ఈ దుర్మార్గ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన అయినా సరే అభివృద్ధి పక్క, సంక్షేమం పక్క రెండు కూడా చేసుకుంటూ, అవి కాకుండా రైతుల్లో పక్క, ముఖ్యంగా గీత కులాలకు మనం ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో కూడా ఇలాగా కులాలకే రిజర్వేషన్ కల్పించిన దాఖలు ఎక్కడా లేవు. ముఖ్యంగా ఈ గీత కులాలకు సంబంధించి మొన్న మద్యం షాపుల్లో 10% రిజర్వేషన్తో పాటు ఇవాళ బారుల్లో కూడా 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే నాయి బ్రాహ్మణులు కానీ, యాదవులను కానీ, అలాగే పద్మశాలిని కానీ ఒక కులం పరంగా అన్ని రకాలుగా కూడా ఆదుకున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మేము సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉందంటే అది కేవలం ఎన్డీఏ కార్యకర్తకే ఉందని మేము నిజంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మొన్న తల్లికి వందనం కూడా మీరు గత ప్రభుత్వం చూశారు. మీ ఇంట్లో ఒక పిల్లనే చదువు చెప్పించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తే, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి చదువు చెప్పండి అని చెప్పి మా యువనాయకుడు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరికీ చెప్పడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా సరే అందరికి కూడా తల్లికి వందనం వేసిన ఏకైక ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. నిజంగా ఈ రోజు ఈ ప్రభుత్వంలో మేము ఉన్నందుకు మేము అందరం సగర్వంగా పనిచేస్తున్నాం.